అపూర్వ వస్తువులను వేలం వేసే కొన్ని సంస్థలకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కాసుల వర్షం కురిపించింది. కొన్ని కళాఖండాలు వేలంలో వందల కోట్ల రూపాయల ధర పలికి అందరి దృష్టిని ఆకర్షించాయి. వాటిలో సుమారు వెయ్యి కోట్ల రూపాయల ధర పలికిన the empire of light అనే కళాకృతి, రెండు వందల కోట్లకు అమ్ముడైన డేవిడ్ హాక్నీ వేసిన ఈత కొలను చిత్రం, నూట ఎనభై ఏడు కోట్ల రూపాయల ధర పలికిన Rest on the Flight in to Egypt ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో అత్యధిక ధరకు అమ్ముడైన అపూర్వ కళాకృతులపై ప్రత్యేక కథనం.
రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైన కళాఖండాలను వేలం వేశారు. వాటిలో ఇటీవల వేలంలో అమ్ముడైన the empire of light అనే కళాకృతి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. బెల్జియం కళాకారుడు రెనే మగ్రిట్టే తీర్చిదిద్దిన ఈ పెయింటింగ్ ఈ ఏడాది వేలం నిర్వహించిన వస్తువుల్లో అత్యధిక ధర పలికింది. న్యూయార్క్ లో క్రిస్టీస్ సంస్థ నిర్వహించిన వేలంలో ఆ కళాకృతి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు పలికి రికార్డు సృష్టించింది. ఈ ఏడాది జరిగిన వేలంలో ఇదే కాకుండా మరికొన్ని అద్భుత కళాకృతులను మంచి ధరకు ఔత్సాహికులు సొంతం చేసుకున్నారు. వాటిలో ప్రముఖ ఆర్టిస్టు డేవిడ్ హాక్నీ వేసిన కాలిఫోర్నియా ఆర్ట్ కూడా ఒకటి. ఈత కొలను దృశ్యాలను ఇతివృత్తంగా చేసుకుని రూపొందించిన ఈ కళాఖండం సుమారు రెండు వందల కోట్ల రూపాయలకు అమ్ముడై నిర్వాహకులను ఆశ్చర్యపరిచింది. స్విమ్మింగ్ పూల్లో ఇద్దరు సేద తీరుతున్నట్లు ఉన్న ఈ చిత్రాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో డేవిడ్ హాక్నీ లాస్ ఏంజల్స్ కు వెళ్లినప్పుడు వేశారు. నలభై ఏళ్లకు పైగా కనుమరుగైన ఈ చిత్రం పలువురి ఆసక్తి మేరకు వెలుగులోకొచ్చింది. క్రిస్టీస్ సంస్థ వేలం వేసిన మరో అద్భుత చిత్రం Rest on the Flight into Egypt. Jesus కు చెందిన ఈ చిత్రం వేలంలో నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడైంది. ఈ పెయింటింగ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో దొంగల బారిన పడింది. ఏడేళ్ల పాటు ఎక్కడా ఈ చిత్రం కనిపించలేదు. అనంతరం ఆ దొంగలతో చర్చించి వారికి కొంత మొత్తం నగదును ముట్టజెప్పడంతో వారు ఆ అపూర్వ చిత్రాన్ని తిరిగిచ్చినట్లు వేలం నిర్వాహకులు తెలిపారు. వేలంలో అమ్ముడైన మరో అద్భుత పెయింటింగ్ ను రెడ్ కార్పెట్ పై గిటార్ థీమ్తో పాబ్లో పికాసో తీర్చిదిద్దారు. పలు రకాల ప్రత్యేక రంగులతో రూపొందిన ఈ చిత్రం వేలంలో నూట పద్నాలుగు కోట్ల రూపాయల ధర పలికింది. నీటిపై వసంతకాలంలో ప్రకృతి సౌందర్యాన్ని తెలిపేలా ఉన్న క్లాద్ మోనే వేసిన మరో అద్భుత చిత్రాన్ని వేలంలో ఎనభై రెండు కోట్ల రూపాయలను వెచ్చించి ఔత్సాహికులు సొంతం చేసుకున్నారు. ఆరు మీటర్ల పొడవు కలిగిన బలూన్ మంకీ పేరుతో తీర్చిదిద్దిన కళాఖండం ఈ ఏడాది వేలంలో భారీ ధరకు అమ్ముడైంది. జెఫ్ కూన్స్ తీర్చిదిద్దిన ప్రత్యేకమైన ఈ కళాకృతి వేలంలో ఎనభై కోట్లు పలికింది. వేలానికి ముందు దీన్ని లండన్ పార్క్లో ప్రదర్శించారు. చూడటానికి చిన్నపిల్లల గాలిబుడగను మెలితిప్పినట్లు కనిపించే ఈ కళాఖండం నిజానికి స్టెయిన్లెస్ స్టీల్తో మెరిసిపోయేలా జెఫ్ కూన్స్ తీర్చిదిద్దారు. ఈ ఏడాది అందరి దృష్టిని ఆకర్షించిన మరో కళాకృతి కమిడియన్ పేరుతో తయారైన Duct taped banana art. Italian artist Maurizio Cattelan సృష్టించిన బనానా టేప్ ఆర్ట్ సోత్బే సంస్థ వేలం నిర్వహించింది. ఈ వేలంలో క్రిప్టో కరెన్సీ వ్యవస్థాపకుడు జస్టిన్ సన్ దాన్ని యాభై రెండు కోట్ల రూపాయలకు సొంతం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ అరటిపండు కళాకృతిని రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి మియామి బీచ్ ఆర్ట్ బాసెల్లో ప్రదర్శించారు. ఆర్ట్ వర్క్ లో భాగంగా ప్రతి మూడు రోజులకొకసారి అరటిపండును మారుస్తుంటారు.